మంచి కథ కాబట్టే అంత కష్టపడి 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడి ఈ సినిమా తీశారు. ఈ సినిమా ఇప్పుడు రిపోర్టు వాస్తవంగా బయట తెలిసిపోతుంది ఏది హిట్ ఏది కొంచెం కన్ఫ్యూజ్గా ఉందని. ఈ సినిమా ఒక సెన్సేషనల్ సూపర్ హిట్, రాసి పెట్టుకోండి, ఇది ఒక సెన్సేషనల్ సూపర్ హిట్. Pawan kalyan గారికి ఎంత పేరు వస్తుందో నేను చెప్పను, కానీ సుజిత్ గారికి మాత్రం ఇండియాలో ఒక నెంబర్ 1 డైరెక్టర్గా ఈ సినిమా ద్వారాగా నిరూపితం చేసుకోబోతున్నాడు. ఈ సినిమా ద్వారాగా సుజిత్ డేట్స్ మన తెలుగు ఇండస్ట్రీకి దొరకవు అనిపిస్తుంది.
సార్ ఇంకొక టాక్ ఏంటంటే ఈ సినిమాలో అకిరానందన్ గారు కూడా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు యంగెస్ట్ రోల్ అని చెప్పేసి. సో నిజంగా ఉన్నాడు అనుకోవచ్చా? అది సర్ప్రైజ్ అనుకోవచ్చా థియేటర్లోనే?
అంటే మేమైతే అలా కోరుకోం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానిగా భారీ ఎత్తున ఎంట్రీ కోరుకుంటాం తప్ప ఈ సినిమాలో ఏదో ఒక సీన్లోనో ఒక షాట్లోనే ఉండి వెళ్ళిపోయేటటువంటి కోరిక అయితే మేము కోరుకోం. ఆయన ఎంట్రీ ఎలా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మొన్న ఫంక్షన్కి ఏ రకంగా కత్తి తీసుకుని వస్తుంటే ఆ నడుస్తున్న తీరు, ఆ బిల్డప్, ఆ బూస్ బంప్స్, ఆ రకమైన ఎంట్రీ మేము కోరుకుంటాం తప్ప ఏదో చిన్న చిన్న ఎంట్రీలు కోరుకోం. కాబట్టి ఈ సినిమాలో అకీరానందన్ అయితే ఉంటాడని చెప్పి అనుకుంటలేదు నేను.
సో అట్లా పవన్ కళ్యాణ్ గారు నడుచుకుంటా వస్తూ ఉంటే, ఆ గన్ను పట్టుకుని నడుచుకుంటా వస్తూ ఉంటే, అసలు ఒక్కొక్క షాట్ చూస్తూ ఉంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఒక ఫ్యాన్ బాయ్గా?
చాలా చాలా నిమిష నిమిషానికి ఒళ్ళు గొగ్గురు పొడిచేది. అంటే ఇప్పుడు వాస్తవంగా ఆయన నడుస్తూ ఉంటే మేము చూస్తూ ఉంటే ఇతను కదా హీరో. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అసలు రాజకీయ నాయకుళ్ళకి ఎక్కడ కనపడకుండా ఆయన ఎక్కడా కూడా ఇతను నేను సినిమా వాడినే, పూర్తిగా సినిమా వాడిని సుమాని రాజకీయాలు మర్చిపోయేటటువంటి ఆ నడక, ఆ తీరు, ఆయన నిలబడినటువంటి ఆ రూపం మనసులో చిరస్థాయిగా నిలబడిపోయే విధంగా ఆయన ఆ షాట్ ఉంది. చాలా చాలా బాగుంది.
సార్ అన్న, డిప్యూటీ సీఎం అయి ఉండి అట్లా కత్తి పట్టుకొని రావడం ఎంతో కరెక్ట్ అని వైసీపీ నేతలు అనడం జరుగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు మరి?
వాళ్ళు ఎప్పుడు ఏడలేదు కనుక ఏడుస్తూనే ఉంటారు వైసీపీ నాయకులు. వాళ్ళకి ఏం పని సినిమా గురించి? సినిమా వాళ్ళు మనం సినిమా షార్ట్స్ కానీ బిల్డప్ షార్ట్స్ కానీ మనం చేసే హంగామా కానీ మనం మన సినిమా ప్రమోషన్ కోసం మనం చేస్తూ ఉంటాం. ఈ ఏడుపు ఎందుకు వీళ్ళకి నాకు అర్థం కాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ కార్యక్రమాలు చేస్తున్నారు వాటి మీద విమర్శలు చేయాలి తప్ప సినిమా గురించి విమర్శలు చేయకూడదు. వాస్తవంగా ఈ రాజకీయ నాయకులు, వైసీపీ నాయకులు వీళ్ళు ఎప్పుడూ అలా పవన్ కళ్యాణ్ పడి ఏడుతూనే ఉన్నారు. ఏం ఉపయోగమో తెలియదు.
మనం ఇంకోటి టికెట్ రేట్ కూడా చాలా పెంచారని చాలా విమర్శలు వస్తున్నాయి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? కేవలం పవన్ కళ్యాణ్ అప్పుడే ఈ విమర్శలు ఎందుకు ఎదుర్కొంటున్నారు అంటే ఏం చెప్తారు?
వీళ్ళు ఎప్పుడు పవన్ కళ్యాణ్ అంటే తగ్గించి చూపించాలా, పవన్ కళ్యాణ్ని ఎక్కడైనా తప్పుడు అని చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అది వీళ్ళ జీవితంలో వీళ్ళ బతుకున్నంతసేపు జరగదు. ఎందుకంటే ఆయన మనుషుల్లో దేవుడు. వాస్తవంగా చెప్పాలంటే ఎవరు కూడా సంపాదించిన దాంట్లో ఇంత పెద్ద మొత్తాన్ని ప్రజలకి ఖర్చు పెట్టినటువంటి రాజకీయ నాయకుడు కానీ, అలాగే ఇంకొక సినిమా యాక్టర్ కానీ లేరు. అంత గొప్పగా మనస్తత్వం ఉన్న పవన్ కళ్యాణ్ గారి గురించి వీళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు, ట్రోల్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఏరే పని లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వీళ్ళ ఉద్యోగాలు ఊడదీసి నేల మీద కూర్చోబెట్టాడు కాబట్టి వీళ్ళు ఏం చేయాలరా భగవంతుడా అని భగవంతుడి పడి కొంత, పవన్ కళ్యాణ్కి పడి కొంత ఏడుస్తూ ఉంటారు. కాబట్టి వైసీపీ నాయకులను పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు.
అన్న, వాషియో వాషి డైలాగ్ మీకు వినగానే మీకు ఏమనిపించింది? సో నచ్చిందా ఆ డైలాగ్ డెలివరీ ఎలా అనిపించింది మీకు?
ఆ భాష నాకు అర్థం కాకపోయినా అది వషి
వాషియో వాషి.
వషి వషి అన్నది నాకేదో ఉత్తేజకరమైనటువంటి వర్డ్స్లా కనిపించింది. ఆ భాష అయితే నాకు తెలియలేదు కానీ ఆ వర్డ్స్లో ఉన్న అంతరార్థం ఏదో అర్థమవుతుంది, ఏదో జరిగిపోతుంది అక్కడ, ఏదో చెప్పబోతున్నారు అక్కడ, ఏదో వ్యక్తం చేయబోతున్నారు అక్కడ అని చెప్పి అనిపించింది. చాలా చాలా బాగుంది.
ముంబైకి వస్తున్న తలలు జాగ్రత్త, ఆ వార్నింగ్ మీకు ఎలా అనిపించింది అన్న?
చాలా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ డైలాగ్ చెప్పినా ఏం చేసినా ఒక అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్రజెంటేషన్ ఉంటుంది. కాబట్టి ఆయన పెద్ద పెద్ద డాన్స్ వేయాల్సిన అవసరం లేదు. ఆయన చిరునవ్వు చేస్తే చాలు, ఆయన ఒక డైలాగ్ చెప్తే చాలు, విరగబడిపోతారు జనాలు, ఆ హర్షధ్వనాలు చేస్తారు ప్రేక్షకులు.
సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది మరి పవన్ కళ్యాణ్ 25న రాబోతుంది థియేటర్కి. సో సంబరాలు ఎలా ఉండబోతున్నాయి? దసరా ముందు రాబోతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా దసరా ముందు ఏంటి, దసరా ముందు ఏమనాలంటే దసరా కంటే ఎక్కువగా పండగలాగా అనిపించింది మాకు అభిమానులకి, దసరా కంటే ఎక్కువగా. ఇప్పుడు ఇది దసరా అనేది హిందువుల పండుగ, కానీ ఓజీ అనేది అన్ని మతాలు అన్ని కులాల పండుగ అనిపించింది నాకు.
మరి చాలా మంది యువకులు కూడా మాకు పీజీలు వద్దు, ఓజీలు కావాలంటారు, దాని గురించి ఏం చెప్తాను మరి?
ఓజీ అనేది ఒక సినిమా, ఆ సినిమాని సినిమాగా చూడాలి. ఆ సినిమా వెనకాల ఎంతో మంది శ్రమజీవుల కష్టం ఉంటుంది, బ్రతుకుంటుంది. ఆ సినిమా మీద మాట్లాడినా ట్రోల్ చేసినా ఇక్కడ ఉన్నటువంటి శ్రామికుల మీద కడుపు మీద కొట్టినట్టని ఆలోచించి మాట్లాడాల రాజకీయ నాయకులు. ఒళ్ళు కొవ్వెక్కి దోసిన సొమ్ము తింటూ, దౌర్జన్యాలు చేసుకుంటూ తింటూ, అరాచకాలు చేసుకుంటూ తింటూ బలిసి కొట్టుకున్నటువంటి రాజకీయ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఒరేయ్ మీరు ప్రజల రక్తాన్ని ప్రజల మాంసాన్ని తింటున్నారు, అది సరిపోక సినిమావాడి కడుపు మీద కొట్టు కూడా సినిమా వాడిని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ బతుకు సర్వనాశనం కాబోతుంది. ఇప్పటికే సర్వనాశనం అయిపోయి నేలను కూర్చోబెట్టాడు పవన్ కళ్యాణ్ గారు. ఇక మీకు బ్రతుకు తెరువు లేదు, జీవితం లేదు, జీవనం లేదు, సర్వనాశనం అయిపోతారు సినిమా గురించి మీరు మాట్లాడినట్లయితే. ఇది మాత్రం గుర్తుపెట్టుకుని మసిలితే బాగుంటుందని అనుకుంటున్నాను.
అన్న చివరిగా వాషియో వాషియో కూడా డైలాగ్ చెప్పండి.
వాషియో వాషి.
Thank you.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.
Please like, share, subscribe LGTV.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.